సంపాదించుకున్న, దాన్ని పోలికగా మార్చుకుంటున్న సంఘం ఉందంటే దాని పేరేంటంటే జీవము కలిగిన సంఘం. చప్పట్లు కొడదాం హల్లెలూయా. అది జీవించుచున్న సంఘము. ఆమేన్. వెలుగు కలిగిన సంఘము, లోకానికి వెలుగునిచ్చే సంఘం, లోకానికి మాదిరిగా ఉన్న సంఘం, నశించిపో ఆత్మలను వెదికి రక్షించే సంఘం, అది జీవము గల సంఘం. చప్పట్లు కొడదాం హల్లెలూయా. ఈ సంఘము బలపడాలి. ఆది కాలములో ఉన్న సంఘానికి కడవరి చివరి దినాలలో ఉన్న సంఘానికి ఆలోచిస్తే ఇప్పుడున్న సంఘము ఆ మొదటి సంఘంతో పోల్చుకుంటే సరిపోవట్లేదు. హల్లెలూయా. ఆ సంఘం అప్పుడు ఉన్నటువంటి ప్రప్రథమైనటువంటి ఆ మొదటి సంఘము, దేవుని ఏర్పాటు చేసిన సంఘము వెలిగింది, వెలిగించింది. చెప్పకూడదా? హల్లెలూయా. వెలిగింది, వెలిగించింది. హల్లెలూయా. ఒక బలమైనటువంటి అగ్నిగా మారిందంటే ఆమేన్ చెప్దాం. హల్లెలూయా. అలాగా ప్రజలను ప్రభావితం చేసే సంఘంగా ఉంది అప్పుడు. ఆమేన్. ఆ సంఘం అలా ఉంది కాబట్టి నేడు మనం ప్రభు దగ్గరకు వచ్చాం. ఈనాడు సంఘం ఏమైపోయిందంటే ఆరిపోయింది. వెలగాల్సిన సంఘం ఏమైంది? ఆరిపోయింది. హల్లెలూయా. అది వెలిగింది, వెలిగించింది. కానీ ఇప్పుడున్న కాలం సంఘంలో జీవము కలిగిన సంఘం ఏమై ఉండాలంట? వెలిగించే సంఘముగా ఉండాలి, వెలుగును ప్రకాశించే సంఘంగా ఉండాలి. ఆ సంఘం ఎవరో తెలుసా? నువ్వే. అందుకే మీరు ఈ లోకానికి వెలుగై ఉన్నారని మత్తయి సువార్తలు అంటాడు కదా, మీరు ఈ లోకానికి వెలుగై ఉన్నారు అంటే మీరెవరు? ఎవరు మీరు? అందుకే అంటాడు యోహాను సువార్త 4వ అధ్యాయంలో అంటాడు, ప్రియమైన దేవుని బిడ్డలారా ఏమంటాడంట, యోహాను సువార్త 1వ అధ్యాయంలో 4-5 వచనాలు అంటాడు, ఆయనలో జీవం ఉండెను, ఆ జీవము మనుషులకు వెలుగైండెను. హల్లెలూయా. ఆయన ఏముందంట? అప్పుడు నీలో ఏముంది? చప్పట్లు కొట్టాలి. హల్లెలూయా. ఆ జీవమే నీలో ఉన్నప్పుడు అది నువ్వు లోకాన్ని, ఈ నారికేల పల్లిని వెలిగించాను. చప్పట్లు కొడదాం. హల్లెలూయా. ఈ నారికేల పల్లిని వెలిగించడానికి కదా నేను ఇక్కడ నిలబెట్టాడు. నువ్వు ఆరిపోతే అది ఎప్పుడు వెలుగుతుంది? ఏంటి నువ్వు ఆరిపోతే? అందుకంటాడు ఒక దగ్గర, అదే మత్తయి సువార్తలో చూస్తే 15 అనేది అక్కడ ఉన్నటువంటి మాట ఏంటంటే, ఇంటి వారికి వెలుగునిచ్చుటకు. ఏదంట? ఇంటి వారికి వెలుగునిచ్చుటకు ఎక్కడ పెడతారా? కొంచెం మీద పెడతారు. ఎక్కడ పెడతారు? కొంచెం కింద పెడతారు, కొంచెం మీద పెడతారు. అంటే నువ్వు ఈ ఊరికి తలగా ఉన్నావు. ఒక సంఘం అనేటువంటి కొంచెం మీద నువ్వు.